హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. మనసా స్మరామి కొత్త స్టోరీ వస్తుంది, దాని వైపు కూడా ఒక లుక్ వేయండి యార్. ఇక బృందావనం పార్ట్ ఫార్టీతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, లైక్స్, హైప్స్, కామెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. చూడు, పొద్దున దెయ్యం మాట్లాడినట్టు ఎవరు మాట్లాడకూడదు. నువ్వేది కొనాలి అన్నా బడ్జెట్ గురించి ఆలోచించకుండా వాడుకో అని కార్డిస్తూ అంటాడు అన్వేష్. ఇలా మీరు ఇవ్వడం నాకు నచ్చలేదు అన్వేష్ గారు అంటుంది అమృత. ఎందుకు నచ్చలేదమ్ము? నువ్వు ఇంకా నన్ను పరాయివాడిగానే చూస్తున్నావా? అయ్యో అది కాదు అన్వేష్ గారు, ఎవరో ఏదో అన్నారని మీరు ఇలా ఇవ్వడం బాగోలేదు. తనేదో అందని నేనేం ఫీల్ అవ్వలేదు. మీరు ఇప్పుడు ఇది ఇచ్చినా నేను దేనికి వాడను. ఇప్పుడు ఇంకేమీ కొనేది కూడా లేదు అన్వేష్ గారు. అమ్మో, నువ్వు వాడతావో వాడవో అది నీ ఇష్టం, కానీ ఇంక ఇది నీ దగ్గరే ఉంటుంది అని అమృత చేతిలో పెట్టి ఇంక వెళ్ళు అంటాడు. కోపం వచ్చిందా అని చిన్నగా అడుగుతుంది. లేదు, తాపం వచ్చింది. ఇంకో నిమిషం నువ్వు ఇక్కడే ఉంటే ఏం చేస్తానో తెలీదు అని ఇంటెన్స్డ్ లుక్తో చూస్తాడు. అన్వేష్ చూపులో తేడా, మాటల్లో అల్లరి చూసి ఫాస్ట్గా కారు దిగి బాయ్ అన్వేష్ గారు అని అంటుంది అమృత. బాయ్ అని చెప్పి వెళ్ళు లోపలికి అంటాడు నవ్వుతూ. అని అమృత అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. కళ్ళతోనే సెక్యూరిటీకి జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అవుతాడు అన్వేష్. ఐషు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి పెద్దవాళ్ళందరూ పెళ్లి గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారు. పిల్లలిద్దరికీ స్నానం చేయించి అలసిపోయి ఉండడంతో పడుకోండి అనగానే బెడ్డెక్కి బుద్ధిగా పడుకుంటారు. ఐషు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చుంటుంది పెద్దవాళ్ళ దగ్గర. ఎంగేజ్మెంట్కి ముందు రోజే అక్కడికి వెళ్ళాలి అని అంటారు విజయ. అత్తయ్య, మన ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడి నుంచి వాళ్ళ ఊరికి పావు గంటనే డిస్టెన్స్ అంట అమృత అంది అని అంటుంది ఐషు. అలా అయితే ఇంక పెళ్ళికి కూడా విడిదిల్లులా మనిల్లే వాడుకుంటే సరిపోతుంది కదా అని అంటారు విజయ. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ దిగి కాస్త ఫ్రెష్ అయి పెళ్ళికి వెళ్ళిపోతే సరిపోతుంది అని అంటారు వాణి. ఆయనకి భారం ఉండదు, అందరికీ రూములు సెట్ చేయాలంటే కష్టం కదా అని అంటారు రుక్మిణి. అప్పుడే అన్వేష్ అక్కడికి వస్తాడు. మా మరిది మొహం చూసారా అత్తయ్య, ఈ మూడు రోజుల నుంచి ఎంత అందంగా వెలిగిపోతుందో అని అంటుంది ఐషు. అవును, అదంతా అమృత తెచ్చిన వెలుగు అని అంటారు రుక్మిణి గారు. అన్వేష్ చిన్నగా నవ్వుకుంటూ అక్కడే కూర్చుంటాడు. అన్వేష్ పక్కన కూర్చొని, ఏంటి మరిది గారు ఇవాళ కూడా ఏమైనా ఫుటేజ్ ఇచ్చారా అని టీజింగ్గా అడుగుతుంది ఐషు.
వదినా నువ్వు నా పార్టీ కదా, నువ్వు కూడా టీచ్ చేస్తే ఎలా అంటాడు కొద్దిగా బ్లష్ అవుతూ. హాయ్ హాయ్, నువ్వు సిగ్గుపడుతున్నావు అంటే మంచి గిఫ్ట్నే ఇచ్చినట్టుంది మా చెల్లి. అంత లేదొదినా, మీ చెల్లి ఏమీ ఇచ్చే రకం కాదు. మా చెల్లి ఇచ్చే రకం కాకపోయినా నువ్వు తీసుకునే రకం కదా అని అల్లరిగా అంటుంది ఐషు. తీసుకోవాలన్నా ఇవ్వాలి కదా వదినా అంటాడు. అయ్యో అయ్యయ్యో ఎన్ని కష్టాలు వచ్చాయి మా మరిదికి అని అంటుంది ఐషు. వదినా ఏంటి మీ వదినా మరుదులు గుసగుసలు అని అడుగుతారు రుక్మిణి గారు. ఏం లేదత్తయ్య, ఏదో మా చెల్లి గురించి ముచ్చట్లు అని చెబుతుంది ఐషు. అవేంటో మాకు చెప్పొచ్చుగా. అవన్నీ మీరు వినకూడదు, సీక్రెట్ అని అంటుంది ఐషు. అబ్బో, మాకు చెప్పకూడని సీక్రెట్స్ ఏంటో ఏవో ఉన్నాయిలేండి అని అంటుంది ఐషు. మేమన్నీ దాటుకొని వచ్చిన వాళ్ళమే, మాకు తెలుసులే అని అంటారు రుక్మిణి గారు. మరి ఇంకెందుకో అడగడం, ఏదో క్యూరియాసిటీ అంటారు రుక్మిణి. అంతలో బుజ్జి అని పిలుస్తాడు శివ్. హా కన్నా, అమృత ఫాదర్కి ఫోన్ చేసి నేను నీకు చెప్పిన విషయం గురించి మాట్లాడు అని చెబుతాడు. అలాగే కన్నా అని ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి పెడుతుంది. అవతల రవి గారు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటారు. బాబాయ్ నేను ఐశ్వర్యని అని అంటుంది. చెప్పమ్మా, ఈ టైంలో చేసావు, అంతా కులాసానే కదా అని కొంచెం కంగారు నిండిన గొంతుతో అడుగుతారు ఆయన. హా బాబాయ్ అంతా ఓకే, మీరు కంగారు పడకండి, నేను మీతో మాట్లాడాలి అని చేశాను అని అంటుంది. చెప్పమ్మా. బాబాయ్ మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలని అనుకుంటున్నారా అమృత పెళ్లి కోసం? అది అలాంటిదేం లేదమ్మా. బాబాయ్ అబద్ధం వద్దు. అది అమ్మా మీకెలా అప్పుడే తెలిసింది? నేను నిన్నే బ్యాంకుకు వెళ్ళానమ్మా. తప్పుగా అనుకోకండి బాబాయ్, కన్నా తెలుసుకున్నాడు అందుకే చేశాను. బాబాయ్ ఇప్పుడు మీరు లోన్ పెట్టాల్సిన అవసరం ఏంటి? అది పెళ్ళికి కొంచెం బడ్జెట్ అవుతుంది కదా అమ్మా. బాబాయ్ మొన్న మీరేమన్నారు? పెళ్ళికి నేను దాచాను అన్నారు కదా. అవునమ్మా, కానీ అవి సరిపోవు అని నాంచుతూ అంటారు ఆయన. బాబాయ్ ఒక్క ప్రశ్న అడుగుతా, నిజం మాత్రమే చెప్పండి. అడుగమ్మా. ఒకవేళ అమృతకి ఈ సంబంధం కాకుండా వేరే అంటే మిడిల్ క్లాస్ అబ్బాయి సంబంధం అయితే మీరు ఖర్చు పెట్టాలి అనుకున్న మనీతోనే పెళ్లి చేసేవారు కదా, లోన్ తీసుకునేవారు కాదు కదా అడుగుతుంది ఐషు.
అది అని ఒక్క నిమిషం ఆగి, అవునమ్మా సరిపోయేవి, మరి ఇప్పుడెందుకు అప్పు చేయాలని చూస్తున్నారు? అది మీ స్టేటస్కి తగ్గట్టు చేయాలి కదమ్మా. కట్నం ఎలాగూ వద్దన్నారు, కనీసం పెళ్ళైనా ఘనంగా చేయాలి కదా. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ముందు మీకు మాట రాకూడదు కదా. అలాగే అమృతకి తక్కువ కాకుండా నగలు కొద్దిగా చేయించాలి, మీ అందరిలో తను చిన్నబోకుండా ఉండాలి అని అంటారు రవి గారు. ఒక తండ్రిగా ఆయన కూతురు ఎక్కడా తగ్గకూడదు అని ఆలోచిస్తున్నారు. అది చూసి అందరి మనసులు భారం అయ్యాయి. బాబాయ్, ఇక్కడ అమృత ఎప్పుడూ చిన్నబోదు. తను ఈ ఇంటి కోడలు, తన గౌరవం ఎక్కడా తగ్గనివ్వం. బాబాయ్, అమృతకేం కావాలో అవన్నీ ఇక్కడ మేం చూసుకుంటాం. మీరు అనవసరంగా అప్పులు చేసి ఏమీ చేయకండి. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు పెళ్ళికి రారు. ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది వాళ్ళ కోసం. మేము బంధువుల వరకు మాత్రమే పెళ్ళికి వస్తాం. అది మీకు మొన్న మామయ్య కూడా చెప్పారు కదా. అసలు పెళ్లి ఖర్చు అంతా కూడా మామయ్య వాళ్ళు పెట్టుకోవాలి అని చూశారు. కానీ మీరు బాధపడతారని మీకు వదిలేశారు. అందుకని మీరు అప్పులు చేసి ఆర్భాటంగా చేస్తుంటే చూస్తూ ఊరుకోరు. మీరు మీ దగ్గర ఉన్న మనీతో ఎలా చేయాలనుకున్నారో అలా చేయండి చాలు. మేము ఓన్లీ బంధువులు మాత్రమే వస్తాం. అనవసరమైన ఆర్భాటాలు ఖర్చులు వద్దు బాబాయ్. అమృత ఒక్కతే కాదు, మీకు ఇంకో కూతురు బాధ్యత కూడా ఉంది. స్టేటస్కి తగ్గట్టు చేయాలంటే ఏంటి బాబాయ్, మనీ ఖర్చు పెట్టడమా? ఇక్కడెవరు స్టేటస్ చూడరు. మీరు ఇంతకుముందు అమృత పెళ్ళి ఎలా చేయాలి అనుకున్నారో అలా చేయండి. ఇంకా నగలంటారా, మా చెల్లికి మీరు ఇప్పటి వరకు ఏం తీసుకున్నారో అవి చాలు. మా ఇంటికి వచ్చాక మా చెల్లికి ఏం కావాలో మేం చూసుకుంటాం. ఇరవై లక్షలు లోన్ తీసుకొని అది తీర్చి మళ్ళీ చిన్న కూతురు పెళ్ళి ఎలా చేద్దామనుకుంటున్నారు? మీ ప్రయత్నం విరమించుకోండి బాబాయ్. మీరు ఇలా చేస్తున్నారని తెలిస్తే మామయ్య వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. అది కాదమ్మా. సరే, కన్నాతో నేను మాట్లాడతాను అన్నాను. మీరు నా మాట వినటం లేదు కదా. మామయ్యనే మాట్లాడతారు. ఆయన అయితే పెళ్ళి ఇక్కడ పెడతాను అంటారు, మొత్తం వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు అని అంటుంది ఐషు. వద్దొద్దమ్మా, ఆయనకేం చెప్పకు. ఆయన మొన్నే అన్నారు అప్పులేమీ చేయకు, ఉన్నదాంతో చేయి అని అంటారు రవిగారు. మరి మళ్ళీ ఎందుకంత అప్పు చేయాలి అని అనుకుంటున్నారు?
సరే అమ్మా, చెయ్యను. అమ్మా thanks బాబాయ్. అమ్మ ఐషు, మీరెంతమంది అవుతారో చెప్తే ఇక్కడ హోటల్స్లో రూమ్స్ బుక్ చేయాలమ్మా అని అడుగుతారు రవి గారు. అవసరం లేదు బాబాయ్, రామాపురంలో మన ఇల్లు ఉంది కదా, మేము అక్కడికి వస్తాం. అమృత అంది అక్కడికి మీ ఊరికి పావుగంట ప్రయాణం అంట కదా. అవును అమ్మా, అందుకే మేము అక్కడ దిగుతాము. మా గురించి మీరేమి ఆలోచించకుండా మీరు ఎలా చేయాలి అనుకున్నారు అలా చేయండి బాబాయ్. మనం అంతా ఇప్పుడు ఒక కుటుంబం, మీరు అలా ఆలోచించండి అని చెబుతుంది ఐషు. ఎన్ని చేసినా ఇంకా అది తక్కువైంది ఇది తక్కువైంది అని సాధిస్తారమ్మా అబ్బాయి తరపువారు. మీరేంటంటే మన అని కలుపుకు వెళ్తున్నారు. నిజంగా నా కూతురు అదృష్టవంతురాలమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళు తనకి ఎలాంటి కుటుంబం వస్తుందో అని భయం వేసేది. ఇప్పుడు నాకింకా ఆ భయం లేదు. మీరు చెప్పినట్టే చేస్తాను అమ్మా అని అంటారు రవిగారు. హా బాబాయ్, మీరు ఆడబిడ్డలకని కూడా ఏమీ ఖర్చు పెట్టకండి, బట్టలు పెట్టండి చాలు. ఎవరూ మీరు పెట్టలేదు అని అనుకునేవారు లేరు ఇక్కడ. అలాగే అమ్మా, నీ చెల్లన్నావు అది చాలు, మీరు చెప్పినట్టే చేస్తాను అని అంటారు రవి. ఓకే బాబాయ్, నిశ్చితార్థంలో కలుద్దాం, ఉంటాను. ఇంకా జాగ్రత్త బాబాయ్, అనవసర ఖర్చుకు వెళ్ళకండి అని అంటుంది. సరే అమ్మా అంటూ ఫోన్ కట్ చేస్తారు రవి గారు. ఎంత చక్కగా మాట్లాడావు ఐషు అని మెటికలు విరుస్తారు ముగ్గురు అత్తలు. ఐషు చిన్నగా నవ్వుతూ, నాన్నలందరూ అంతే కదా, తమ కూతురు ఎక్కడా తగ్గకూడదు అని అనుకుంటారు, తమ శక్తికి మించి చేయాలి అని ఆలోచిస్తారు అని అంటుంది. తన తండ్రి తన పెళ్ళప్పుడు పడిన తాపత్రయం గుర్తు చేసుకొని శివ్ ఐషు భుజం చుట్టూ చేయి వేసి కన్నీళ్ళొస్తే ఊరుకోను అంటాడు. లేదు కన్నా, ఊరికే జస్ట్ అని కళ్ళు తుడుచుకొని, అత్తయ్య అమ్మ నగల్లో అమృతకి ఇవ్వాల్సినవి నిశ్చితార్థంలో ఇద్దామా అని అడుగుతుంది. నీ ఇష్టమమ్మా, నువ్వెప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడు ఇవ్వు అని అంటారు విజయ గారు. అవును, మైక్ ఎప్పుడు వస్తున్నాడు అని అడుగుతారు రుక్మిణి గారు. నిశ్చితార్థంకి మూడు రోజుల ముందు వస్తున్నాడు, టికెట్ ఆల్రెడీ బుక్ చేసుకున్నాడు, పెళ్ళయ్యే వరకు ఉంటాడు అని చెబుతాడు శివ్. అనురాధ కూడా మూడు రోజుల ముందే వస్తాము అని అన్నారు. ఇంకెంత, ఒక ఐదు రోజుల్లో వస్తారు అందరూ అని అనుకుంటారు. ఇక పడుకోండి అని అంటారు విజయ గారు. ఐషు ఫోన్ కట్ చేశాక అమృత్కి చేసి మాట్లాడతారు రవి గారు. అలా అన్నారమ్మా అని మొత్తం జరిగింది చెబుతారు ఆయన.
అసలు నువ్వు అంత అప్పు చేస్తాను అంటే నేను ఈ పెళ్ళికి ఒప్పుకునేదాన్ని కాదు నాన్న అంటుంది అమృత. అమ్మా అమృత అని కంగారుగా అంటారు. మరేంటి నాన్న, ఎలా తీరుద్దాం అనుకున్నావు? ఆల్రెడీ ఇంటి మీద లోనుంది, ఇప్పుడు కొత్తగా మళ్ళీ అప్పు చేసి ఎలా కడదామనుకున్నావు? నీకు దివ్య బాధ్యత కూడా ఉంది నాన్న, అదెందుకు మర్చిపోతున్నావు? మర్చిపోయే బాధ్యత అమ్మాది. ఆ పర్సనాలిటీకి అబ్బాయిని వెతకాలంటే ఎన్ని తిప్పలు పడాలో అని నీరసంగా అంటారు రవిగారు. అమృత చిన్నగా నవ్వుతూ అప్పటికి తగ్గుతుందిలే నాన్న అంటుంది. ఏం తగ్గుతుంది? తల్లికి బాధ్యత ఉంటే కూతురు తగ్గుతుంది. అక్కడ తల్లే ముప్పూటల అడ్డమైన గడ్డి పెట్టి మేపుతుంటే ఇంకెక్కడ తగ్గుతుంది? వదిలే నాన్న అంటుంది ఐషు. వదలక పట్టుకొని కూర్చున్నానా? వాళ్ళ గొడవ ఎందుకు కానీ నాకు నీ విషయంలో ఇంకే దిగులు లేదు, ప్రశాంతంగా ఉంది మనసు. ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నీకు చెప్పనవసరం లేదనుకో, అయినా నా బాధ్యతగా చెప్తున్నాను. నీ వల్ల ఆ కుటుంబంలో ఎలాంటి ఇబ్బంది రాకూడదు, ఎవరూ బాధపడకూడదు అని అంటారు రవిగారు. అలాగే నాన్న, నా వల్ల ఆ కుటుంబం బాధపడే పరిస్థితి ఎప్పటికీ రానివ్వను అని అంటుంది అమృత. సరే అమ్మా, ఇంక పడుకో, చాలా టైం అయింది అని ఫోన్ కట్ చేస్తారు రవిగారు. వెంటనే అమృత ఐషుకి మెసేజ్ పెడుతుంది, thank you so much అక్క ఫర్ ఎవ్రీథింగ్ అని. ఐదు రోజులు మామూలుగా జరిగిపోతాయి. పద్మినిని రూమ్ నుంచి బయటికి అడుగు కూడా పెట్టనివ్వడం లేదు. పద్మిని ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తారు. దానితో రాగిణి ఇంట్లో అసహనంగా తిరుగుతూ ఉంటుంది. మా, ఈ డ్రాయింగ్ ఎలా ఉంది అని అడుగుతూ వస్తుంది రాగిణి మూడేళ్ల కూతురు కృతిక. ఏయ్ మమ్మీ అని పిలవమని చెప్తే అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలి? మన స్టేటస్కి తగ్గట్టు మాట్లాడడం నేర్చుకో అని మిడిల్ క్లాస్ బుద్ధులు అన్నీ వస్తున్నాయి అని అరుస్తుంది కోపంగా. తల్లి కోపం అలవాటైన పాప పెదవి విరుస్తూ అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతుంది. ఛ, ఇన్నాళ్ళకి ఆ కుటుంబం మీద పగ తీర్చుకోవాలి అనుకుంటే ఈ పద్మిని ఒక్క పని సరిగ్గా చేయదు అని అనుకుంటూ చిరాకుగా ఫోన్ బెడ్ మీద విసురుతూ శివ్కి తెలియకుండా చేయాలి ఎలా అయినా ఈసారి అని పిచ్చరాగిని ఆలోచన చేస్తుంది. కథ కొనసాగుతుంది. కథ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.